హాయ్ హలో అండి. మా ఇంట్లోనే విరజాజి కొమ్మ విరిగిందండి. ఆ కొమ్మ విరిగిన కొమ్మను ఎందుకు వేస్ట్ చేయాలనే ఉద్దేశంతో ఎవరికైనా కావాలంటే ఇవ్వచ్చు అనేసి నేను చిన్న చిన్న కొమ్మలుగా కట్ చేసుకొని చిన్న కుండీలో ఇట్లా నాటానండి. మరీ ముదిరిన ఏం కావండి, లేత కొమ్మలు ఇవి. చిగుర్లు వస్తాయరా ఉద్దేశంతో ఒక ఎక్స్పెరిమెంట్ చే చేస్తున్నానండి. అన్ని కొమ్మలు ఇట్లా నాటుకొని కొన్ని వాటర్ పోసి మెత్తటి మనిషి చేశానండి. తర్వాత ఏంటంటే ఇవి ఇవి తీగ జాతి మల్లె కొమ్మలండి. ఇవి కూడా చిన్న చిన్న మొక్కలుగా కట్ చేసి, ఇవి మా ఇంట్లో లేవులండి తీగ జాతి కొమ్మలు. అవి అలోవెరా జెల్ ఉన్న ఆకును అన్నిట్లో మిడిల్లో పెట్టేసి ఒక కుండీలో కూడా ఇవి కూడా నాటేయండి. నాటిన తర్వాత పై భాగంలో మట్టి వేసారండి. ఎందుకంటే ఆ జెల్ కనపడకుండా ఉండాలి, చిగుర్లని రావండి ఇవి. మట్టి మొత్తం కొమ్మలు మొత్తం నాటిన తర్వాత ఆ మట్టి అనేది అదమాలండి. మా లేయర్ మొత్తం లూజ్గా ఉండటం వల్ల ఏమవుతుందంటే కొమ్మలు పడిపోతాయండి. కొమ్మలు మొత్తం పెట్టిన తర్వాత వీటిని ఏమైందంటే పాలిథిన్ కవర్కి హోల్స్ పెట్టి ఇట్లా కప్పానండి. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే ఒక ఫిఫ్టీన్ డేస్లో చిగుర్లు అనేవి వస్తాయండి. నేను ఈ ప్రీవియస్ క్లా ప్రీవియస్ వీడియోలో.